చెప్తా ఉంటే పక్కకి పక్కకి అమ్మా, పక్కన.
రోగాలు ఎక్కువైతే చెట్ల పడ్డారు. జాగ్రత్త నువ్వు.
మా హాత్ అటు ఇవ్వండి. సెటార్ తీసుకునే వాళ్ళు ముందుకు వచ్చేయండి. జరుగుతుండండి, జరగండి.
కాదు, గొడుగులు రెండు కవర్ చేయండి అబ్బా. ఒక గొడుగు కూడా కనపడట్లేదు దేవుడు.
ఆ వెహికల్.
పెడుతున్నారు కదా అని చెప్పి నేను తిండి రాలేదండి.
నరసింహావతారమై వేంచేసిన సుందర నారసింహుడై మనందరికీ కూడా చల్లటి చూపులతోటి అనుగ్రహిస్తూ ఉన్నాడు భద్రాద్రి రాముడు. సేవించండి, తరించండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్. కోపం పెంచుకొని ఏ విధంగానైనా విష్ణువు సంహారం చెయ్యాలి అని చెప్పి వెతకడం మొదలుపెట్టాడు. మొత్తం కింద 7 లోకాలు, పైన 7 లోకాలు మొత్తం తిరుగుతూ ఎక్కడ చూసినా విష్ణువు జాడ కనరాలేదుట. అంతటా బ్రహ్మ గురించి తపస్సు చేయడం ప్రారంభం చేశాడు. బ్రహ్మ ప్రత్యక్షమైన తర్వాత ఏం వరం కావాలి అంటే బతికున్న దాంతో కానీ, జీవం లేని దాంతో కానీ, పగలు కానీ రాత్రి కానీ ఎటువంటి తనకి మరణం లేకుండా వరం కోరుకున్నాడు. ఈ సమయంలోనే ఆ హిరణ్యకశిపుని యొక్క భార్య లీలావతి గర్భస్థురాలై నారద మహర్షి యొక్క కుటీరంలో నివసించడం జరిగింది. అనునిత్యం హరినామస్మరణతో హరికీర్తనలతోటి అధికథ వింటూ వింటూ కడుపులోని శిశువు పెరుగుతూ ప్రహ్లాదుడుగా పుట్టడం జరిగింది.
ఈలోపు బ్రహ్మగారు వరమిచ్చారు కదా, ఇల్లు చేరుకున్నాడు. ఇల్లు చేరుకొని కొడుకును చూసి చాలా తన్మయత్వం చెందింది. ఇక మరలా విష్ణు సంహారానికి వెతకడం ప్రారంభం చేశాడు.
అన్నయ్య
ఒక పక్క తన కుమారుడే ఎవరు తన రాజ్యంలో కావచ్చు, ముల్లోకాల్లో కావచ్చు, ఏ లోకంలో కూడా హరినామస్మరణ వినపడితే
నేనా? రామా, అంటే నువ్వు ఏ సోయిలో ఉన్నావు కూడా చూశాను నేను. సాయిబాబు గారు రెడీ? సాయిబాబు గారు
అన్నవారిని అందరినీ కూడా సంహరిస్తూ ఎక్కడున్నాడు నీ హరి చూపించు అని అటువంటిది తన కుమారుడే హరినామస్మరణ చేస్తూ ఉండడం చూసి తట్టుకోలేక అనేక మార్లు హింసించిన ఆ హిరణ్యకశిపుడికి విష్ణువు కనబడలేదు. చివరాఖరికి నీ హరి ఎక్కడున్నానో చూపించు,
వచ్చారా?
ఆ రకంగా కుమారుడిగా నా యొక్క ఆశ తీర్చినవాడవుతావు అని చెప్పి
అలాగే అన్నయ్య, నువ్వు ఏం చెప్తే అది.
అడిగాట. హరిని చూడాలి అనుకుంటే ఎక్కడున్నాడని చెప్పమంటావు?
ప్రసాద్ ఫోన్ చేసావా? బయలుదేరు.
ఇక్కడున్నాడు అనుకుంటున్నావా, అక్కడ అనుకుంటున్నా? ఎక్కడ చూసినా ఎందెందు వెతుకు చూడు అన్నందే కలడు అని ప్రహ్లాదుడు చెప్పడంతో ఇన్ని లోకాలు తిరిగాను ఎక్కడా కనపడలేదు, నువ్వేమో ఎక్కడ పడితే అక్కడ ఉంటాడు చూస్తే అంటున్నావు. సరే మరి చూస్తాను, మరి నీ హరి ఇందులో ఉన్నాడా, ఈ స్తంభంలో ఉన్నాడా, ఆ మంచంలో ఉన్నాడా అంటూ చూపించాట. ఆ సమయంలో స్వామి ఎప్పుడు ఈ ప్రహ్లాదుడు ఎందులో ఉన్నాడని చెప్తాడో అని విశ్వమంతా వ్యాపించి ప్రతి వస్తువులో కూడా బయట కనబడడానికి సిద్ధమై ఉన్నట్ట హరి. స్తంభం చూపించగానే ఇందులో ఉన్నాడా అని అడిగాడు. ఉన్నాడు అనేసరికి ఆ స్తంభాన్ని విరగ్గొట్టాట. అందులోంచి ఉద్భవించినటువంటి నరసింహావతారమూర్తి అడిగిన సమయం అసుర సంధ్య వేళ, అటు పగలు కాదు ఇది రాత్రి కాదు. నరసింహావతారమూర్తి బయటికి రావటం, ఆ హిరణ్యకశిపుణ్ణి తీసుకొని అటు ఇటు కాకుండా గడప మీద గోళ్లతో చీల్చి, గోళ్లతో ఎందుకు అంటే గోర్లు పెరుగుతాయి కానీ జీవం ఉండదు అని చెప్తారు.
వస్తుంది గారు, బయలుదేరింది అయ్యగారు, బయలుదేరింది.
వర్ణ్య కశిపుల్ని కూడా సంహరించిన అవతారం నరసింహ అవతారం. ఈ స్వామిని ఎవరైతే సేవిస్తారో సకల దుష్టగ్రహ బాధలు తొలగిపోతాయి అంటంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. అంతా కూడా స్వామిని సేవించండి, తరించండి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మంగళం భద్రాచల నివాసాయ భద్రాయ పరమాత్మనే జానకీ ప్రాణనాథాయ రామచంద్రాయ మంగళం. మంగళాశాసనపరైః రాజార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. రాజా రామచంద్ర భగవానికి.
పెడదాం వినండి. ఇక్కడ కృష్ణ పరమాత్మని ప్రార్థన చేశారు పాండవులు. కృష్ణ ఆపద్బాంధవ అనాథ రక్షక రావయ్య. వెంటనే ఆయన అక్కడ ప్రత్యక్షమయ్యారు. ఏం బాబా ఏమిటి సంగతి అంటే తెలుసా కృష్ణ, గతంలో మేము బ్రాహ్మణ వేషాలు ధరించి ఏకచక్రపురంలో యాచన చేసుకున్నాం కదా, ఎక్కడో అక్కడ ఏదో విధంగా అలాగా గడిపే అన్నాడు కానీ రాజ్యం ఇస్తానని మా పెదనాన్న అనలేదు బావా. కాబట్టి సారాంశము తెల్లమయ్యనే కదా సర్వము సంజయ రాయబారముగా సారాంశము. కృష్ణ నా అభిప్రాయం ఏంటో తెలుసా? పోరాటము కాకుండా కార్యము ఏ తీరున చక్కబడదని తోచును. భేద దండోపాయంబు కడధీర ధీర చండి రూప ఎత్తించి చూడుమా సారాంశము పెల్లమయ్యనే కదా సారాంశము. కృష్ణ పరమాత్మ అన్నాడు, అయితే బావా సరే మీరు నన్ను వెళ్ళమంటున్నారు కాబట్టి అక్కడ ఏం జరుగుతుందో నాకు తెలుసు, మీ మాట కాదనలేక పెడతాను ధర్మజ, అక్కడికి వెళ్ళి ఏం మాట్లాడమంటావయ్యా అన్నారు. చాలా జాగ్రత్తగా వినండి ఇక్కడ వీళ్ళ అభిప్రాయాలు. ధర్మరాజు ఎంత గొప్పవాడో ఎంత మంచివాడో చూడండి. మాకు రావాల్సిన అర్ధభాగాన్ని అడుగు బావా, వాడికి ఇవ్వడం ఇష్టం లేకపోతే 5 ఊళ్ళైనా ఇవ్వమను బావా, అది కూడా వాడికి ఇవ్వడం ఇష్టం లేకపోతే నాకు అక్కర్లేదు, నేను అరణ్యానికి వెళ్ళిపోతాను తపస్సు చేసుకోవడానికి, నా నలుగురు తమ్ముళ్ళకి 4 ఊళ్ళైనా ఇవ్వమను బావా.
ఏమండి, అందరూ అనుకుంటారు యువరాజు అన్నాడు. అంటే నీ యొక్క శత్రువు దగ్గరికి వెళ్ళి ఇలాగే మాట్లాడమంటావా ధర్మజ? శత్రువు దగ్గరికి వెళ్ళి ఇలాగే మాట్లాడతారు ఎవడన్నా? తంతావా తన్నమంటావా అన్నట్టు మాట్లాడతారు. ఇలాగే మాట్లాడమంటావా అంటే అప్పుడు ధర్మరాజు అన్నాడండి, బావా శత్రువా? ఎవడు బావా ఇందాక నుంచి నువ్వు శత్రువు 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 అంటున్నావు? శత్రువా పూర్వోచ్చర్యమున మమ్ము ఎత్తి పిలిచిన మా తాత భీష్ముడు గురుసుతుడయ్యుండి నన్ను సొంత అన్నదమ్ములా చూస్తూ ఉంటాడు. ఆయన గురుసుతుడు. అవున రాజరాజు వాడు నా తమ్ముడు. ఇక దుర్యోధనుడు వాడు నా తమ్ముడు. శత్రువులు వీరువారు. అసలు నాకు శత్రువు ఎవరున్నారే, వీళ్ళందరూ నా బంధువులే అన్నాడు. ఒళ్ళు మండిపోయింది శ్రీకృష్ణ పరమాత్మకు. ఒకడేమో తాత అంటాడు, ఒకడేమో గురువు అంటాడు, ఒకడేమో అన్నయ్య అంటాడు, ఒకడు తమ్ముడు అంటాడు. ఎవరి పలుకుచుంటివో ఏమిటిలా మాట్లాడుతున్నావు? తొల్లింటి భీమసేనుడవు కావో అనేటప్పటికి మహాకోపం వచ్చిందండి భీమసేనుడికి. కృష్ణ నల్లవాడు గొల్లవాడు, ఆలమందలతో ఆలుమందలు.